వి వి నమస్కారం మాస్టర్, నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C.V.V. Telugu Talks. Welcome to Master C.V.V. Telugu Talks. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారి దిశానిర్దేశంలో, వారి యొక్క ఆశీస్సులతో మాస్టర్ C.V.V. Telugu talks ఛానల్లో మనం ఈరోజు మాస్టర్ ఎం.ఎన్ గారికి మాస్టర్ C.V.V. గారు ఇచ్చినటువంటి దివ్య దర్శనం గురించి ఈరోజు మనం చదివి తెలుసుకుందాము. సో దివ్య దర్శనం గురించి మనం ఇప్పుడు చదివి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది చాలా అద్భుతంగా ఉన్నటువంటి విషయం. అయితే ఇది మాస్టర్ ఎం.ఎన్ గారి యొక్క పుస్తకంలో, మహాపురుష మాస్టర్ ఎం.ఎన్ పుస్తకంలో నుంచి మనం ఈ విషయం గురించి తెలుసుకోబోతున్నాము. అయితే ఈ సంఘటన ఎప్పుడు జరిగిందంటే 1920వ సంవత్సరంలో డిసెంబర్ కాల సమావేశాల సమయంలో ఈ సంఘటన జరిగిందనమాట. సో ఆ విషయాన్ని మనం ఇప్పుడు చదువుకుందాం. యోగంలో ఒక సంవత్సరం గడిచింది. మాస్టర్ ఎం.ఎన్ గారు యోగంలో చేరి ఆనాటికి 1920 సంవత్సరానికి ఒక సంవత్సరం గడిచిందనమాట. సో ఆనాటి సంఘటన మనం ఇప్పుడు చదివి తెలుసుకుందాం. యథావిధిగా ప్రతి సంవత్సరం డిసెంబర్ చివరి వారం కుంభకోణం యోగా స్కూలులో జరగవలసిన జనరల్ కాల్ 1920లో వాయిదా పడింది. మామూలుగా ప్రతి సంవత్సరం జరిగేదే, కానీ ఆ ఒక్క సంవత్సరం మాత్రమే వాయిదా పడింది. ఒంగోలులో కోర్టుకు క్రిస్టమస్ సెలవులు ఇచ్చారు. అప్పుడు క్రిస్టమస్ సెలవులు, డిసెంబర్ కాలంటే క్రిస్టమస్ సెలవులే కదా. సో అలాంటి టైంలో సెలవులు ఎంజాయ్ చేయడానికి వాళ్ళ వాళ్ళ పరిధిలో ప్రోగ్రామ్స్ను అక్కడి ప్లీడర్లందరూ ఏర్పాటు చేసుకుంటున్నారు. తాను దీక్ష తీసుకున్న రోజున కుంభకోణంలో గురువుగారి సమక్షంలో ఉండాలని ఎంతో ఆనందంగా ఊహించుకున్న ఎం.ఎన్ గారికి జనరల్ కాల్ వాయిదా పడిందన్న విషయం చాలా నిరాశ కలిగించింది. సో ఆ సెలవులు డిసెంబర్ కాల్, అటు మనకు డిసెంబర్ కాల్ సమావేశాలు అయితే ఇటు వీళ్ళందరికీ క్రిస్టమస్ సెలవులు. సో క్రిస్టమస్ సెలవులు వచ్చినప్పుడు ఎంఎన్ గారి తోటి లాయర్లందరూ కూడా సెలబ్రేషన్స్ కోసము ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ ఎంఎన్ గారేమో నేను ఆ సెలవుల్లో డిసెంబర్ కాల సమావేశాల్లో గురువు గారితో, సివివి గారితో ఉండాలి అని అతను ప్లాన్ చేసుకున్నారు. సో అయితే ఆ డిసెంబర్ కాల్ సమావేశం అనేది వాయిదా పడేసరికి చాలా నిరాశకు గురయ్యారనమాట ఎంఎన్ గారు. సో అయితే ఏంటి, కాల్ వాయిదా పడినా కూడా ఏంటి, తాను తప్పకుండా కుంభకోణం వెళ్ళాలని డిసెంబర్ చివరి వారం అంతా డిసెంబర్ మాస్టరు గారి సాన్నిధ్యంలోనే ఈ క్రిస్టమస్ సెలవులన్నీ గడపాలని ఎంఎన్ గారు నిశ్చయించుకున్నారు. సెలవులు ఇచ్చిన మరుసటి రోజునే కుంభకోణం ప్రయాణం అవ్వాలని నిశ్చయించుకున్నారు. సాయంత్రం ప్రార్థనకు కూర్చున్నారు. నరసింహం సో అయినా పర్లేదు, నేను మాస్టర్ గారి దగ్గరికి వెళ్తాను, డిసెంబర్ కాల సమావేశాలు వాయిదా పడితే ఏంటి, నేను మాత్రం గురువు గారి దగ్గరికి వెళ్తాను అనేసి నేను ఆ మరుసటి రోజే ప్రయాణం చేద్దామని అనుకున్నారు. ప్రయాణం స్టార్ట్ చేద్దామని అనుకుని ఆ రోజు సాయంత్రము మాస్టర్ ఎంఎన్ గారు ప్రార్థనలో కూర్చున్నారన్నమాట. సో జనరల్ ప్రేయర్లో వారింట్లోనే కూర్చోవడం జరిగింది. నమస్కారం పెట్టుకున్నారు. కళ్ళు మూతలు పడ్డాయి. మరుక్షణంలో అద్భుతమైనటువంటి కాంతి ఎదురుగా కనిపించింది. ఆ కాంతిలో సివివి గారు నవ్వుతూ దర్శనమిచ్చారు. కొద్దిసేపైన తర్వాత మిస్టర్ ఎంఎన్, నేను నీలోనే ఉన్నాను, నీవు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతుంటాను, ఒక్కసారి నన్ను తలిస్తే చాలు, నీ ఎదుటే నిలుస్తాను, నీవు అడిగితే సమాధానం చెప్తాను, ఫోన్లో మాట్లాడినట్లు నీతో మాట్లాడుతాను. కుంభకోణం యోగా స్కూలులో జరిగే ప్రతి యోగా కోర్సు ఫలితం పూర్తిగా నీకు అందుతూనే ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది అన్న గురుదేవుల మాటలు, వారి దివ్య తేజో దర్శనం సందేశం ఎంఎన్ గారికి ఎంతగానో ఆనందం కలిగించింది. ఈ ఆనందంలో తన కుంభకోణ ప్రయాణం రద్దు చేసుకున్నారు. ఆ ప్రాంత మీడియంలందరినీ ఈ సెలవులకు ఒంగోలు పిలిపించుకొని తన ఇంట్లోనే ప్రతిపూట ప్రాక్టీసు చేసుకుంటున్నారు. సో అప్పుడు ఆ ప్రార్థనలో ఏమైందంటే, ఎంఎన్ గారి కళ్ళు మూసుకున్న తర్వాత, కళ్ళు మూతలు పడిన తర్వాత ఒక దివ్యమైనటువంటి కాంతి వారికి దర్శనమిచ్చింది. ఆ కాంతిలో నుంచి మాస్టర్ సివివి గారు నవ్వుతూ వారికి దర్శనమిచ్చారంట. సో అలా దర్శనమిచ్చిన తర్వాత మిస్టర్ ఎంఎన్, నేను నేను నీలోనే ఉన్నాను, నువ్వు పిలిస్తే పలుకుతాను, నువ్వు నన్ను ఏదైనా ప్రశ్న అడిగితే నేను సమాధానం కూడా చెప్తాను, నువ్వు ఫోన్లో ఎలాగైతే మాట్లాడతావో అలాగే నేను నీతో మాట్లాడగలుగుతాను. సో ఇప్పటి నుంచి కుంభకోణంలో జరిగే ప్రతి కోర్సు యొక్క ఫలితం అనేది నీకు అందుతుంటుంది అని ఈ విధంగా వారికి దర్శనంలో సివివి గారు చెప్పారన్నమాట. సో అప్పుడు ఈ విషయము వారికి ఎంతగానో ఆనందం కలిగించింది. అలా ఆనందం కలిగించిన తర్వాత అప్పటిలోని ఎంఎన్ గారు వారి యొక్క ఈ కుంభకోణం వెళ్ళాలి అనేటువంటి ఆలోచనను మానుకున్నారు. అంటే దాన్ని రద్దు చేసుకున్నారన్నమాట. అలా రద్దు చేసుకున్న తర్వాత వారి ఇంటికే, ఒంగోలుకే అక్కడి తీర ప్రాంతాలు మన మాస్టర్ యోగంలో ఉన్న వాళ్ళ సాధకులందరినీ తన ఇంటికి పిలిపించుకొని వారి ఇంటిలోనే మాస్టరు సివివి యోగా ప్రార్థనలు వారందరితోని కలిసి నిర్వహించుకున్నారనమాట. సో ఆ విధంగా ఎంఎన్ గారి యొక్క 1920 సంవత్సరంలో డిసెంబర్ కాల సమావేశాలు జరిగినాయి. ఆ తర్వాత అక్కడ కుంభకోణంలో డిసెంబర్ 25వ తేదీ నుంచి యోగా స్కూల్లో మాస్టర్ సివివి గారు మెమరీ మెమోరాండం గురించి ఇస్తున్న వివరణలు ఇక్కడ ఒంగోలులో ప్రాక్టీసులో ఉన్న ఎంఎన్ గారికి వినిపిస్తుండేవి. సో అప్పుడు ఆ కోర్సులు అంటే వీరు ఒంగోలులో చేస్తున్నటువంటి ప్రార్థన సమయంలో అక్కడ సివివి గారు చేస్తున్నటువంటి మెమరీ మెమోరాండం కోర్సులు అనేటివి మాస్టర్ ఎంఎన్ గారికి వినిపిస్తూ ఉండేటివంట. సో సివివి గారి గైడెన్స్తో ఎంఎన్ గారు ఒంగోలులోనే ప్రిపరేటరీ కోర్సులను పూర్తి చేశారు. ఈ కోర్సుల ప్రాక్టీసు వలన తనలో ఏర్పడిన నూతన కేంద్రాలను గుర్తించారు. టీ కోర్సు గురించి సివివి గారి వివరణ క్షుణ్ణంగా అవగాహన చేసుకున్నారు. టీ కోర్సు అనేది మానవుని ఉనికిని తెలిపే కోర్సు, అనగా మానవ రూపాన్ని ఉత్పత్తి చేసే కుండలిని చరిత్ర తెలియజెప్పు ప్రణాళిక. ఈ టీ కోర్సులో 82 నామాలు మన వెన్నుముకల్లోని పూసలకు జరగవలసిన సవరణలను తెలుపుతాయి. ఈ కోర్సు నామాలు ప్రాక్టీసు చేస్తున్నప్పుడు సాధకుడిని పూర్తి జాగృత స్థితి యందు ఉంచి దివ్య శక్తులను అతని దేహంలో ప్రవేశపెట్టి అనేక కొత్త కేంద్రాలను ఏర్పాటు చేసి నూతన నిర్మాణానికి మార్గం చూపు దివ్య ప్రణాళిక.
కుండలిని అనగా మనం తరచూ చెప్పుకునేది కింది భాగాన ఉన్న మూలాధార కేంద్రం గురించి. కానీ అసలైన కుండలిని అనేది హితు కేంద్రం వద్ద ఉన్నది. ఈ కేంద్రం మానవులలో 40వ సంవత్సరపు వయస్సులో ఆజ్ఞాచక్రానికి కొద్దిగా కింది భాగాన లేదా విశుద్ధ చక్రానికి కొద్ది పై భాగాన ఏర్పడుతుంది. మాస్టర్ యోగ సాధకులలో ఇనిషియేషన్ తరువాత ఏర్పడే ప్రముఖ సెంటర్ ఇదే. టీ కోర్సు సాధన చేసే సమయంలో ఎంఎన్ గారు టీ కోర్సులోని ఒక్కొక్క నామం ఏ విధంగా తనలో పనిచేస్తున్నది, ఏ విధంగా నూతన కేంద్రాలను ఏర్పరుస్తున్నది, ఆయా కేంద్రాలు తనలో ఎలా పనిచేస్తున్నాయో క్షుణ్ణముగా గ్రహించారు. అంతేగాక మంగళవారం చేసే ప్రోగ్రాం కోర్సులోని 7 అడ్జస్ట్మెంట్లు తనలో ఏ విధంగా పనిచేసింది, ఏ ఏ మార్పులు తీసుకువచ్చింది ఎంఎన్ గారు గుర్తించారు. సో
ఇంకా కావాలి.
BRY Telugu creations నమస్కారం అండి. రాఘవ ధ్రువ నమస్కారం అండి. Book name please. Mahapurusha master MN పుస్తకం. మహాపురుష మాస్టర్ ఎంఎన్ పుస్తకం. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఈ పుస్తకాన్ని అద్భుతమైనటువంటి శైలిలో రచించారు. చదువుతుంటే మనకు దృశ్యాలు కనిపిస్తుంటాయి, ఈ విధంగా జరిగి ఉండవచ్చు అన్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. Thank you Raghava ధ్రువ గారు. ఇది మహాపురుష మాస్టర్ ఎంఎన్ పుస్తకం. సో అప్పుడు మాస్టర్ ఎంఎన్ గారు వారింటి దగ్గరనే టీ కోర్సును కూడా చేయించడం జరిగింది. అయితే టీ కోర్సు యొక్క ప్రత్యేకత గురించి ఇక్కడ నాకు తెలిసి గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారే ఈ వివరణ ఇచ్చి ఉంటారు. అయితే టీ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. టీ కోర్సులో 82 నామాలు ఉంటాయి, నేమ్స్. మన వెన్నుముకలోని పూసలకు జరగవలసిన సవరణలను తెలుపుతాయి. అంటే మన వెన్నుముక ఉంటుంది కదా, ఆ వెన్నుముకలో జరగాల్సినటువంటి సవరణలు ఏవైతే ఉంటాయో ఆ సవరణల గురించి మనం ఈ కోర్సులో తెలుసుకోవచ్చు. ఈ కోర్సు నామాలు ప్రాక్టీసు చేస్తున్నప్పుడు సాధకుడిని పూర్తి జాగ్రత్త స్థితి యందు ఉంచి దివ్య శక్తులను అతని దేహంలో ప్రవేశపెట్టి అనేక కేంద్రాలను ఏర్పాటు చేసి, అంటే ఈ కోర్సు చేస్తున్నప్పుడు ఏమైందట అంటే సాధకుడిలో కొత్త కేంద్రాలను ఏర్పాటు చేయడము అనేది జరుగుతుందట. ఒక నూతన రూప నిర్మాణానికి మార్గం చూపుతుందట. ఒక దివ్య ప్రణాళిక ఇది. సో ఈ టీ కోర్స్ అనేది చాలా చాలా శక్తివంతమైనటువంటి ప్రణాళిక. ఈ కోర్సు అనేది మానవుని యొక్క ఉత్పత్తికి కారణమవుతుంది, ఉనికికి కారణమవుతుంది అనమాట. సో అలాంటి ఒక మన మానవుని యొక్క ఉనికిని తెలిపేటువంటి కోర్సు. సో అంతటి అద్భుతమైనటువంటి కోర్సు ఈ టీ కోర్సు అని దీని గురించి అద్భుతమైనటువంటి వివరణ ఇస్తున్నారు గురువుగారు.
ఇంకా కుండలిని అనగా మనం తరచూ చెప్పుకునేది కింది భాగాన ఉన్న మూలాధార కేంద్రం గురించి. కానీ అసలైన కుండలి అనేది హితు కేంద్రం వద్ద ఉన్నది. సో కుండలిని అనేది మూలాధార చక్రం దగ్గర ఉంటుంది అని అందరూ చెప్పుకుంటారంట, గురుగారు చెప్తున్నారు, నాకు నిజంగా తెలియదు. సో అయితే కానీ మూలాధారం కంటే కూడా హితు కేంద్రం అనే వద్ద ఉంటుందంట. ఈ హితు కేంద్రం అంటే కూడా నాకు తెలియదు, గురుగారిని అడిగి తెలుసుకోవాలి. తెలుసుకుని మరో వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. సో హితు కేంద్రం దగ్గరనే ఈ కుండలిని అనేది ఉంటుందట. సో ఈ కేంద్రం మానవులలో దాదాపుగా 40 సంవత్సరపు వయస్సులో ఆజ్ఞా చక్రానికి కొద్దిగా కింది భాగాన లేదా విశుద్ధ చక్రానికి కొద్ది పై భాగాన ఏర్పడుతుంది. సో ఇవి చాలా పెద్ద పెద్ద విషయాలు. కానీ నేను ఎంఎన్ గారి గురించి చదివే ప్రయత్నం చేస్తుంటే ఇవన్నీ విషయాలు ఉన్నాయి. ఇవి నిజంగా నాకు చాలా విషయాలు తెలియదు, తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. అదండి విషయం. ఈనాటి ఈ వీడియోలో మాస్టర్ ఎం.ఎన్ గారికి సి.వి.వి గారు దర్శనం ఇచ్చినటువంటి విషయంతో పాటు ఈ మన ఇవన్నీ కుండలిని వంట అంత జ్ఞానం నాకు లేదు, నాకు తెలియదు. గురువు గారి అనుగ్రహం ఉంటే తప్పకుండా వాటి గురించి తెలుసుకొని వివరించే ప్రయత్నం చేస్తాను. అది చెల్లారెడ్డి కర్రీ, నమస్కారం. నమస్కారం అండి. పుస్తకం పేరా? రాఘవ్య ధ్రువ గారు, పుస్తకం పేరు మహాపురుష మాస్టర్ ఎం.ఎన్. ఈ యోగం ప్రతిరోజు ఎంత టైం చేయాలి అంటే, ఇది మొట్టమొదటిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ యోగం మనకు మనంగా చేయకూడదు. సో ఈ యోగాన్ని ఫిజికల్ మాస్టర్ అంటే మాస్టర్ యోగంలో 10 సంవత్సరాల పైన సాధన చేసినటువంటి ఒక మంచి సక్రమమైన పద్ధతిలో సాధన చేసినటువంటి ఒక ఫిజికల్ గురువు యొక్క సూచనలను ఆచరిస్తూ చేయాల్సి ఉంటుంది. సో అలా కాకుండా నేను యూట్యూబ్లో చెప్తున్నారు, నా పేరు బ్రహ్మచారి, బ్రహ్మచారి యూట్యూబ్లో చెప్తున్నాడు మాస్టర్ గురు యోగం గురించి నేను చేస్తాను అని మీరు చేయకూడదు. నేనే కాదు ఇంకెవరు చెప్పినా కూడా ఈ యోగం చేయకూడదు. అది నెంబర్ 1. గురుదేవుల యొక్క ఉపదేశంతోనే ఈ యోగాన్ని చేయాలి. సో ఈ యోగం చాలా చాలా శక్తివంతమైనది. అనవసరంగా చిక్కుల్లో ఇరుక్కోకండి. చాలామంది మాస్టర్ యోగం చేస్తూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అది గురుదేవుల అనుగ్రహం ఉంటే వారు ఆ సమస్యలన్నిటి వాళ్ళకి తెలుస్తాయి, గురువుగారికి తెలుస్తాయి. సో వారు మనల్ని రక్షిస్తూ ఉంటారు. సో అలా తెలియకుండా ఊరికనే ఇచ్చే యోగం చేసి కష్టాల పాలవ్వద్దు.
సో కాబట్టి ప్రతిరోజు ఎంతసేపు చేయాలి, ఎలా చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మీ ఫిజికల్ మాస్టర్ గారిని అడిగి తెలుసుకోవాలి. వారి యొక్క దిశానిర్దేశంలో మాత్రమే ఈ యోగాన్ని చేయాలి. నాన్ వెజ్ తినవచ్చా? చెల్లారెడ్డి కర్రీ గారు. సో నాన్ వెజ్ అంటే ఇప్పుడు నేను నాకు సంబంధించిన విషయం చెప్తాను. మా గురువుగారు నాన్ వెజ్ తినొద్దు అని నాకు ఎప్పుడు చెప్పలేదు ఫస్ట్ నుంచి నేను యోగాలో జాయిన్ అయినప్పుడు. కానీ అప్పటికి నేను తింటూ ఉండేవాడిని. అలాగే మద్యం కూడా నేను సేవించేవాడిని అప్పటి వరకు, ఈ యోగంలోకి రానంత వరకు. కానీ మా సీనియర్ అంటే వరంగల్కి వచ్చేటువంటి సీనియర్ యోగా సాధకులు కొంతమంది వీటి గురించి మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను అనమాట. సో ఒక మాస్టర్ యోగా సాధకులు, సీనియర్ సాధకులు నాకంటే, వారి పేరు నాకు గుర్తు రావట్లేదు. సో రవి గారు, ఆడెపు రవి గారు, వారు కూడా ఈ చికెన్ ఇలాంటి నాన్ వెజ్ బాగా తింటూ ఉండేవారంట. ఈ యోగంలోకి వచ్చిన తర్వాత కూడా చాలా ఇష్టపడేవారంట. కానీ సహజంగానే కొంతకాలం యోగా ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటే సహజంగానే వారు నాన్ వెజ్ని తినడం మానేశారంట. సో అది నేను విన్నాను. తర్వాత అలా సహజంగానే నేను కూడా మానేశాను మా సీనియర్ చెప్తుంటే. అంటే నాన్ వెజ్ తినాల్సిన అవసరం కానీ, మద్యం సేవించాల్సిన అవసరం కానీ, ఈ రెండు లేనటువంటి స్థితిలోకి ఒక మంచి సాధన మా గురువుగారి అనుగ్రహం, మా గురుగారి దయతోని నాకు వచ్చిందని నేను భావిస్తాను. ఖచ్చితంగా భావించడం కాదు, అది వాస్తవం. సో అది సహజంగా మానుకోవడం అనేది జరిగింది నా వరకైతే. గురుగారికి కొంతమందికి చెప్తూ ఉంటారు, నాన్ వెజ్ తినకూడదు, వీలైనంత వరకు తినకూడదు అని గురుగారు చెప్తుంటారు కొంతమందికి. నాకు మాత్రం చెప్పలేదు, నేను సహజంగా మానేశాను. అది మానేయడం కూడా కాదు, అది ఆగిపోయింది అంతే, దానికి అదిగా ఆగిపోయింది. అది చెల్లారెడ్డి కర్రీ గారు నమస్కారం. ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయండి? ఇది ఇంకా ఈరోజు thank you అండి, thank you, నమస్కారం. సో దయచేసి మీరు స్వంత యోగా అభ్యాసం మొదలు పెట్టకండి. గురుదేవులు వెతుక్కోండి మంచి గురువును, మీకు నమ్మకం ఉన్న గురువును వెతుక్కొని ఆ విధంగా ప్రాక్టీస్ మొదలు పెడితే అందరికీ మంచిది. చాలా గొప్ప యోగం, గొప్ప లక్ష్యం ఉన్నటువంటి యోగం కాబట్టి ధన్యవాదాలు. మీరు ఈ మంచి ప్రశ్న అడిగినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈనాటితోని ఈ వీడియో ముగించే ప్రయత్నం చేద్దాము. ఈనాటి వీడియోలో చాలా అద్భుతమైన విషయాలు ఎన్నో వచ్చినాయి. వాటి గురించి నాకు తెలియదు, తెలుసుకొని చెప్పే ప్రయత్నం చేస్తాను ఈసారి వాటిని. ఇక ఉంటానండి. మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎం.ఎన్ నమస్కారం, మాస్టర్ C.V.V నమస్కారం.